టాక్ ఉంది.
ఉమ్.
సో అది సబరిలో ప్రూవ్ అయింది, విరాజీలో ప్రూవ్ అయింది, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రూవ్ చేస్తున్నారు.
అవును, ఓకే,
బట్ ఒక మార్కెట్ వాల్యూ అనేది లేకపోతే బిజినెస్ క్యాల్కులేషన్స్ అన్నీ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఎంతవరకు మైండ్లో పెట్టుకుంటున్నారా?
పెట్టుకోవాలండి. కొత్త కదా, తప్పులు చేశాను, ఒప్పుకోవడానికి ఏముంది?
ఓకే.
తప్పు చేశాను, ఎక్కువ బడ్జెట్లు అయినాయి, అనుభవం లేదు, కొత్త వాడిని వచ్చాను, ఎక్కువ బడ్జెట్స్ అయినాయి, నేర్చుకుంటా నిదానంగా, నేర్చుకొని బడ్జెట్ లిమిటేషన్స్లో సినిమా చేస్తా. నేను అన్నది జేబు పరిధి అన్నది ఇందాక జస్ట్ క్లారిఫై you, ఒక వంద కోట్లు సినిమా చేయాలంటే నా జేబు అంత పెద్దది కాదు, అది ఆ పరిధి నేను చెప్పింది. సినిమా కంటారా ఇంతలో చేయాలనుకున్నప్పుడు అంతలో చేయలేకపోతున్నామండి, ఎందుకంటే వేరే సిచ్యువేషన్స్ ఇక్కడ, దానివల్ల. బట్ దాన్ని కూడా కొంత కంట్రోల్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. నేనే కాదు, ప్రతి ప్రొడ్యూసర్ కూడా అలా చేస్తేనే, ఎందుకంటే ఇప్పుడు సినిమాలో డబ్బు రావట్లేదు, అది వాస్తవం, ప్రతి ఒక్కరికి తెలిసిందే, మీకు తెలుసు, ఇక్కడికి తెలుసు, మాకు కూడా తెలుసు. సో సినిమాని ఎంతవరకు బడ్జెట్లో చేయగలిగితే అంత నష్టం తక్కువ ఉంటుంది. ఏదన్నా అదృష్టం బాగుండి సినిమా ఆడితే కొంత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బడ్జెట్లో సినిమా చేయాలి. అలా చేస్తేనే సినిమా బ్రతుకుంటుంది, లేకపోతే నిర్మాత బ్రతకడు, నిర్మాత బ్రతకకపోతే సినిమా బ్రతకదు. సరే సార్ బాబా.
అమర్ గారు, అమర్ గారు,
ఆ, ముఖ్యంగా మళ్ళీ చెప్పాలి, ఇది నేను ఇది నేను చేసిన సెటప్ అయితే కాదు
అమర్ నిజం చెప్పు, అమర్ నిజం చెప్పు.
నిజంగా.
ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తా, కాలు మీద పండు ఎక్స్ట్రా.
ఒరే ప్లీజ్ చెప్పిరనరా, నిజం కొట్టడానికి వచ్చినారేమో అనుకున్నారా బాబు.
అమర్ గారు, సో ఇప్పుడు మీ క్రేజ్.
ఎక్కడ
Hello Amardeep, so.
bro?